అన్నా అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. పలకలేని మనిషి, పలకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు. ఆ పాటనే మధుర సంగీతముగా కూర్చినాడు. పలకలేని మనిషి. ఉరుములు మెరుపుల చప్పుడు కురివి దద్దరిల్లగా, వాన కురిసి నెలిసినంక నెమలి నాట్యమాడగా, వేగు కండ్ల వేగులై పక్షులు మెలుకొల్పగా, వేదములే నాదములై ప్రకృతినే పాడగా, కూకూ కోయిలమ్మ కమ్మనైన పాటలై, కొండదార జలపాతం గుండె గొంతు సరిగమలై, పలుకలేని మనిషి, అయ్యో పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు. ఆ పాటనే మధుర సంగీతముగా కూర్చినాడు. పక్షిలాగా పలక నేర్చి, జంతువులాల నేర్చి, వింత వింత రాగాలు చాందుతాడులల నేర్చి, దంచి విసిరి పాట పాడి పాటలను పనిలో దించి, శ్రమను గద రాగాలకు స్వరాలకు కన్న తల్లి, తుమ్మెద తుమ్మెన నాదము సన్నాయి పలికినప్పుడు, నింగి చుక్క చెమట చుక్క ఏకరీతి మెరిసినప్పుడు, పలకలేని మనిషి, అయ్యో పలకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు. ఆ పాటనే మధుర సంగీతముగా కూర్చినాడు. అయ్యో పలకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు. ఆ పాటనే మధుర సంగీతముగా కూర్చినాడు.